నమస్తే, welcome to D24 news. Visakha నగరంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. కన్న తల్లిని కడతెచ్చిన కొడుకు. రక్షక దళం నేవీ కోస్ట్ క్వార్టర్స్ లో తల్లిని హత్య చేసిన కొడుకు. ఈ ఘటన మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సింధియా వద్ద కళ్యాణి హాస్పిటల్ సమీపంలోని తీర ప్రాంత రక్షక దళం నేవీ కోస్ట్ క్వార్టర్స్ లో కన్న తల్లిని కత్తితో పొడిచి చంపగా ఒంటిపై గాయాలతో రక్తపు మడుగులో పడి ఉన్న మృతురాలిని స్థానికులు మల్కాపురం పోలీసులకు ఫిర్యాదు చేయగా ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం కేసును పూర్తిగా దర్యాప్తు చేయగా కొన్ని నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. మృతురాలి భర్త ఇండియన్ కోస్టర్గా కమాండెంట్ అధికారిగా పనిచేస్తున్నారని పోలీసులు తెలిపారు. నావల్ కమాండర్ బల్వీర్ సింగ్ కు భార్య, ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు హనుమల్ సింగ్ ఆన్లైన్ గేమ్స్ కి బానిసగా మారడంతో హనుమల్ సింగ్ కు ఆన్లైన్ గేమ్స్ వద్దు అని వారించి హనుమల్ సింగ్ వద్ద నుంచి ల్యాప్టాప్, సెల్ తీసుకోవడంతో కన్న తల్లిని బలంగా కొట్టి కోపోద్వేగానికి గురైన కత్తితో బలంగా పొడిచి చంపాడని మల్కాపురం సీఐ తెలిపారు. మృతురాలు అల్కా సింగ్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్ మార్చురీకి తరలించారు. కేసు నమోదు చేసిన మరికొంత దర్యాప్తు చేయాల్సి ఉందని మల్కాపురం పోలీసులు తెలిపారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
కోస్ట్ గార్డ్ క్వార్టర్స్లో అల్కా సింగ్ అనే ఒక మహిళ, వైఫ్ ఆఫ్ బల్బీర్ సింగ్, ఇతను కమాండెంట్, ఇతను భార్య నిన్న సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో హత్యకు గురైనట్లు మనకి లేట్ నైట్ సమాచారం వచ్చిందండి. దాని మీద మనం దర్యాప్తు చేస్తున్నామండి. ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అయితే ప్రాథమిక దర్యాప్తులో అల్కా సింగ్ అనే ఆవిడకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. భర్త కమాండెంట్ గారు ఒక 2 డేస్ బ్యాకే ఒరిస్సా దగ్గర భువనేశ్వర్ దగ్గరలో ఏదో ఊర్లో ఆన్ డ్యూటీ, బాలసోర్ కానీ పరదీప్ కానీ ఆన్ డ్యూటీకి వెళ్ళారండి. ఇంట్లో అల్కా సింగ్ వాళ్ళిద్దరు కొడుకులు ఉన్నారండి. అనుమోల్ సింగ్ అని పెద్ద కొడుకు, చిన్న కొడుకు పేరు ఆయుష్మాన్ సింగ్, వీళ్ళిద్దరే ఉన్నారు. అయితే ఆ సమయంలో 4 to 6 సమయంలో పెద్ద కొడుకే ఉన్నాడు. పెద్ద కొడుకు కొద్దిగా ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి ఎప్పుడు చదవకుండా ఆన్లైన్ గేమ్స్, సెల్లుకి, ల్యాప్టాప్ మీదే ఉంటున్నాడని తల్లిదండ్రులు ఏంటంటే ల్యాప్టాప్, సెల్లు తీసుకున్నారు. ఆ విషయమై తల్లితో గొడవ జరిగింది కుర్రోడికి. గొడవ జరిగిన తర్వాత అతనే చంపి ఉంటాడు, కత్తితో పొడి చంపి, ఏదైనా షార్ప్ వెపన్ వాడి చంపి ఉంటాడని కుటుంబ సభ్యులే అనుమానిస్తున్నారండి.